గమ్మత్తు ఏమిటంటే వాళ్ళు మీకు అన్నీ ఇచ్చేస్తారు. మీకు ఆరోగ్యం లేకపోతే ప్రార్థన చేస్తారు, మీకు కణితి మాయమైపోతుంది. మీకు బిడ్డలు లేకపోతే ప్రార్థన చేస్తారు, కడుపులో బిడ్డ పడిపోతుంది. మీకు పెళ్ళి అవ్వకపోతే ప్రార్థన చేస్తారు, పెళ్లి కొడుకు వచ్చేస్తాడు. మీకు అమెరికా వెళ్ళకపోతే ప్రార్థన చేస్తారు, అమెరికా వెళ్ళిపోతారు మీరు. మీకు ఇల్లు లేకపోతే ప్రార్థన చేస్తారు, వ్యాపారంలో నష్టం వస్తే ప్రార్థన చేస్తారు, అన్నీ జరిగిపోతాయి. కానీ వాళ్ళకి మాత్రం డబ్బులు మాత్రం దేవుడు ఇవ్వడు, మీరు ఇవ్వాలి. అదేంటో అక్కడ అద్భుతం జరగదు. వాళ్ళ నెత్తిని కూడా చేయి పెట్టుకొని ప్రార్థన చేసుకుంటే వచ్చేస్తాయిగా. మీరేమో పిచ్చి మొహాలు, అన్న అన్న. ఈ పక్కన ఒకడు నాశనం అయిపోతున్న వాడికి వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వరు, ఆయనకు మాత్రం పదివేలు పంపిస్తారు. ఎందుకంటే పదివేలు పంపిస్తేనే కదా ఆయన ఫోటో దిగుతాడు, లేకపోతే దిగడు కదా అన్న. క్రైస్తవ భక్తిలో అండి, క్రైస్తవ భక్తిని చెడగొట్టేది ఏంటి తెలుసా? స్వార్థం.